నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పథకాలు అమలు చేయడానికి పైసలు లేవు, ప్రజా అవసరాలను తీర్చడానికి పైసలు లేవు. కానీ 150 దేశాల సమ్మిట్ ఎందుకు అంటే అలా దేశాల ప్రతినిధులను పిలిపించి ఇక్కడ వాళ్లకు సమ్మిట్ ఏర్పాటు చేయడం ద్వారా తెలంగాణకు పెట్టుబడులు వస్తాయని చెప్పారు. ఇక ఆ టైంలో భరతమాతను అవమానించే పోస్టర్ చేశారు. ఇక ఆ తర్వాత ఒక పక్క నుంచి పహల్గామాలో ఉగ్రదాడి జరిగి 26 మంది సింధూరాన్ని కోల్పోయి యావత్ దేశం మొత్తం కూడా దాని గురించి చర్చిస్తూ ఉంటే ఇక్కడ మిస్ వరల్డ్ పోటీలు అనేవి ఎంతవరకు సమంజసం అని అడిగితే, ఏం గన్నులు పట్టుకొని మనం ఏమన్నా బార్డర్కి పోయి యుద్ధం చేస్తున్నామా, చేయట్లేదు కదా అని కొట్టి పారేశారు telangana కాంగ్రెస్ నాయకులు. ఇప్పుడు ఏకంగా ఎవరైతే వివిధ దేశాల నుంచి మిస్ వరల్డ్ కాంపిటీషన్ కోసం ఇక్కడికి వచ్చారో వాళ్లకు తెలంగాణలోని అనేక ప్రాంతాలను చూపిస్తున్నారు. ఈ ప్రాంతాలను చూపించే నేపథ్యంలో మనందరికీ తెలిసిన ఒక వీడియో మీరందరూ చూసే ఉంటారు. ఇక్కడికి వచ్చిన విదేశీ వనితల కాళ్ళు తుడుస్తున్నారు telangana అమ్మాయి. ఆ వీడియో సోషల్ మీడియా వ్యాప్తంగా వైరల్ అయింది. వైరల్ అయితే అది ఖచ్చితంగా తప్పే. తప్పు జరిగింది క్షమించండి అని అడిగితే, లేదా అది పొరపాటున జరిగింది అని చెప్తే చాలా బాగుంటుంది. కానీ ఆ కాళ్ళు కడిగితే దాన్ని కూడా పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు, గొడవ చేస్తున్నారు, రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు అంటే ఎందుకు మాట్లాడం? చామల కిరణ్ కుమార్ రెడ్డితో పాటు చాలా మంది దీని గురించి మాట్లాడారు. ఫస్ట్ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడింది నేను ఒకసారి వినిపిస్తా, తర్వాత స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తా. దీని గురించి మనందరం మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు అనంటే telangana అంటేనే ఆత్మగౌరవానికి ప్రతీక. ఎంత ప్రతీక అంటే మన దగ్గర ఎంత కష్టం రాని ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకోవడానికైతే సిద్ధంగా ఉండం.
వరల్డ్ కాంపిటీషన్ వచ్చినటువంటి విదేశీయులు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ టేబుల్స్ వాళ్ళకి వేసి వాళ్ళ టేబుల్స్ మీద వాళ్ళ వైట్ కర్చీఫ్స్ వేసి కాళ్ళు తుడుచుకోవడానికి. సరే, ఎవరో ఒకరు మన దగ్గర పనిచేసే వాళ్ళు అతి ఉత్సాహంతో వాళ్ళకి తెలియకనో, ఎందుకంటే అన్ని వ్యవస్థలలో మన బీఆర్ఎస్ పార్టీకి ఉన్నంత తెలివితేటలు అయితే ఉండవు కదా. ఊర్లో వాళ్ళు ఎవరో తెలియకనో వాళ్ళు ఇచ్చినప్పుడు ఆ ఎక్కువ మర్యాద చేస్తే ఇంకా మంచి పేరు వస్తుందో అన్న ఆలోచనతో ఎవరన్నా ఒకళ్ళు ఖర్చీఫ్ వాళ్ళ చేతిలోకి వెళ్ళి తీసుకొని కాళ్ళు అద్దు ఉంటారు. దానికి కూడా ఇప్పుడు అర్జెంట్ గా రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వీళ్ళు ఇప్పుడు క్రియేట్ చేసి మిస్ వరల్డ్ కాంపిటీషన్ లో వచ్చినటువంటి విదేశీయులు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ టేబుల్స్ వాళ్ళకి వేసి వాళ్ళ టేబుల్స్ మీద వాళ్ళ వైట్ కర్చీఫ్స్ వేసి కాళ్ళు తుడుచుకోవడానికి. సరే, ఎవరో ఒకరు మన దగ్గర పనిచేసే వాళ్ళు అతి ఉత్సాహంతో వాళ్ళకి తెలియకనో, ఎందుకంటే అన్ని వ్యవస్థలలో మన బీఆర్ఎస్ పార్టీకి ఉన్నంత తెలివితేటలు అయితే ఉండవు కదా. ఊర్లో వాళ్ళు ఎవరో తెలియకనో వాళ్ళు ఇచ్చినప్పుడు ఆ ఎక్కువ మర్యాద చేస్తే ఇంకా మంచి పేరు వస్తుందో అన్న ఆలోచనతో ఎవరన్నా ఒకళ్ళు ఖర్చీఫ్ వాళ్ళ చేతిలోకి వెళ్ళి తీసుకొని కాళ్ళు అద్దు ఉంటారు. దానికి కూడా ఇప్పుడు అర్జెంటుగా రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వీళ్ళు ఇప్పుడు క్రియేట్ చేసి
రైట్. నిజంగా ఏదో ఊళ్ళలో నుంచి కాదు, అదొక ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. ఏమంటారు, స్తంభాలం పెట్టి స్తంభాలలో కాళ్ళు కడుక్కోవడం. దీనికి ఎవరో ఒక మంత్రి, లేడీ మంత్రి ఏం మాట్లాడింది అంటే, వాళ్ళు కాళ్ళు కడుక్కున్న నీళ్ళట వరదలై పారతాయి కాబట్టి తాంబాలంలో కాళ్ళు పెట్టి కడుక్కున్నారు అని చెప్పింది. అది చాలా కామెడీగా అనిపించింది నాకు. ఇక కాళ్ళు తుడవడంలో ఎవరో ఒకళ్ళు అత్యుత్సాహమై బాగా చేస్తే అతి గౌరవం అనుకుంటారని ఏదో ఒక అమ్మాయి చేసిన దానికి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి కదా అంటే ఒక క్వశ్చన్ అడుగుతా, నిజంగా మీ అమ్మాయో మీ ఇంట్లో వాళ్ళు అలాంటి చేస్తే మీరు ఒప్పుకుంటారా? చేపిస్తారా? miss వరల్డ్కి సంబంధించి అన్ని అందించే తరుణంలో అక్కడ పెట్టిన అమ్మాయిలకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి కదా, మీరు చెప్పకుండానే అలాంటివన్నీ చేశారా? దానికి మీరు చెప్పాల్సింది ఏంటి? అవును అక్కడ జరిగింది, అమ్మాయికి తెలియక చేసింది, మేము అమ్మాయితో మాట్లాడాము, telangana ఆత్మగౌరవాన్ని ఎక్కడ తాకట్టు పెట్టాలనే ఉద్దేశం మాకు లేదు, telangana అమ్మాయిలతో ఎవరి కాళ్ళు పట్టించాలనేది మా ఉద్దేశం కాదు, మా ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలి అని చెప్పాలి. కానీ బీఆర్ఎస్కున్న తెలివితేటలు మాకు లేవు, లేకపోతే ఎవరో ఒక అమ్మాయి అత్యుత్సాహంగా చేస్తే అది మా తప్పు అవుతుందా? ఇది యాక్సెప్టబులా అని అడుగుతున్నాం, దేనికి ప్రతీక అని అడుగుతున్నాం. ఇలాంటి వాటిని నిజంగా telangana ప్రజలు హర్షిస్తారా అని అడుగుతున్నాం. నేను ఒకటే క్వశ్చన్, నేనే కాదు యావత్ telangana సమాజం ఈరోజు అడుగుతుంది. అదే పని మన ఇంట్లో వాళ్ళు మన పార్టీ వాళ్ళు చేస్తే మీకు యాక్సెప్టబులా? అలానే ఏ నా కూతురికి తెలియక చేసింది, లేకపోతే మీ కూతుర్ని అక్కడ పెట్టి చేయించగలుగుతారా? ఇక్కడ ఎవరినో కించపరచాలి అని నేను క్వశ్చన్ అడగట్లేదు. ఎవరైనా ఆడపిల్ల ఆడపిల్లే. ఎదుటి వాళ్ళ కాళ్ళు కడగడానికో లేకపోతే ఎదుటి వాళ్ళ కాళ్ళు తుడవడానికో telangana అమ్మాయిలు లేరు. అది ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి. ఎవరి కాళ్ళు వాళ్ళు కడుక్కుంటారు, ఆయన ట్యాప్ల కింద కడుక్కుంటారు. ఫస్ట్ చూసిన బేషన్లు పెట్టి కడుక్కొని టవళ్ళు పెట్టి తుడుచుకొని కొత్తగా కనబడుతుంది. మరి ఇంత ఇంత మర్యాదల వెనక ఆంతర్యం ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు. దీని తర్వాత ఎన్ని దేశాల నుంచి telangana కు పెట్టుబడులు వస్తాయో కూడా మేము చూస్తాం. ఎందుకంటే ఇక్కడ ఒక పక్క నుంచి రైతులు ఏడుస్తారు, కనీసం వడ్ల కొనుగోలు కావట్లేదని. విద్యార్థులు, రిటైర్డ్ అయిన వాళ్ళు పెన్షన్లు రాక ఏడుస్తారు. దీనికోసం వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఈ టైంలో వందల కోట్ల మీ ఖర్చుతోటి ఎన్ని వేల కోట్ల అభివృద్ధికి లేకపోతే పెట్టుబడులు భారత్ telangana కు వస్తాయనేది అందరం చూస్తాం, ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తాం దాని మీద కూడా. ఏదేమైనా మీ ఇష్టం, మర్యాద చేయడం ప్రభుత్వంగా మీకు హక్కు. కానీ మీ మర్యాద కోసం telangana ఆత్మగౌరవాన్ని భారతదేశాన్ని కించపరిచే విధంగా ప్రవర్తిస్తామంటే మాత్రం ఎవ్వరూ చూస్తూ ఊరుకోరు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And షేర్లు చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు, లైక్ చేయడం కూడా మర్చిపోతున్నట్టున్నారు. సో మంచి content, దేశానికి సంబంధించి ధర్మానికి సంబంధించిన content ని మనం అందిస్తున్నాం కాబట్టి ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేసి మాకు సపోర్ట్గా నిలవండి.
ఆర్థికంగా are voice మీ చేయూత చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందించి ఈ ఛానల్ని నిలబెట్టడానికి పోరాడుతున్న ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. ప్రజా సమస్యలను 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.